చూసామా మమ్ము?
ఎస్.
ఏం బీచ్కి?
ఆర్కే బీచ్.
ఆర్కే బీచ్.
Okay.
Balloons చూసాం అక్క, ఎంత డెకరేషన్ భలే చేశారు. బీచ్కి వచ్చేసాం. అది ఇలాంటి క్లైమేట్లో చలికాలంలో చల్లటి ఐస్ క్రీమ్ తింటే ఎలా ఉంటుందంట అక్క? టూ మచ్గా ఉంటుందంట. మా అక్క ఎందుకు వచ్చింది?
ఇప్పుడు వచ్చింది.
మళ్ళీ వచ్చిందేమో.
అన్ని బీచ్లు అలానే వచ్చినాయి. అందుకే మన ఇంటి దగ్గర బీచ్కి అసలు తీసుకెళ్ళలేదు. మన ఇంటి దగ్గర బీచ్.
ఫైనల్గా లగేజ్ తీసుకుంటున్నాం, స్నాక్స్ అంటే పిల్లలు తినడానికి. ఇదిగో బీచ్ లోపలికి వెళ్దాం. ఇంకేం కొనుక్కోకుండా అన్ని ఇంటి దగ్గరే తెచ్చుకున్నాం అనమాట. 5 star hotel.
నమస్తే, ఆడికి నీరసంగా ఉన్నది పంపించండి.
స్టార్ట్ చేశారు పిల్లలు ఇంకా ఆడడం. స్నాక్స్, స్వీట్ కార్న్ ఆల్రెడీ ఇంట్లో చాలా తెచ్చుకున్నాం. గో చిన్న కారు. పిల్లలు ఎంజాయ్ చేసేస్తున్నారు అక్క ఆడడం. 6 months back వచ్చాను, మళ్ళీ ఇప్పుడు వచ్చాను. I love beach. ఇక్కడ ఫుల్ రష్ ఉంది. ఇక్కడ బాగా ఎవరు లేరు, ఇక్కడ ఉండొచ్చు పిల్లలు ఫొటోస్ తీసుకోవడానికి. ఇంకా ఇక్కడ స్టే చేద్దామా? ఒక 10,000 ఇస్తావా? 10,000 ఇస్తే స్టే చేస్తాను. హోటల్లో స్టే చేయాలంటే ఎంత అమౌంట్ ఉండాలి? 5 స్టార్ హోటల్లో స్టే చేయాలంటే ఎంత అమౌంట్?
7,500 per day.
One day food కూడానా? చాలా ఇంకా పిల్లలు చాలా ఫుల్గా ముక్కు ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు పాపం. ఏ యష్మి.
యష్మిత్ వెళ్ళు, గో నాన్న, గో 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 గో. అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు మావి పిల్లలైతే. వీడు ఫస్ట్ టైం అన్నమాట రావడం. ముక్తన వాసి. ముక్తా హ్యాపీ? హే ముక్కు హ్యాపీ? Full enjoy family. మా ఆయన అత్తయ్య రిలాక్స్ అయిపోయారు పాపం, బాగా టైర్డ్ అయిపోయి తలనొప్పితో ఉన్నారు. అత్తయ్య రానన్నారు కానీ వచ్చారు మా కోసం. యష్మిత్ హ్యాపీయా? I love beach. Full happy. Enjoy చేయి, పరిగెత్తు. యష్మి, యష్మి. ముక్తా. ఏమైంది డాడీ? ఈ పిల్ల మా మామయ్యకి డబ్బులు ఇచ్చింది. ఎందుకు ఇచ్చింది అడగదాం. పట్టుకోమని ఇచ్చిందట డబ్బులు. అంటే తను బీచ్లో ఎంజాయ్ చేస్తుంది, ఒక్కరితో వచ్చినట్టుంది పాప. వామ్మో ముక్కు బాగా ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలు. ఫస్ట్ టైం పాపం నిన్నటి నుంచి యష్మిత్ వాళ్ళైతే ఎప్పటి నుంచి వెళ్దాం బీచ్కి వెళ్దాం అని చెప్పి అడుగుతున్నారు. వచ్చేసరికి అసలు ఇంత ఎంజాయ్ చేస్తారు అనుకున్నా, చాలా భయపడతారు అనుకున్నాను వాటర్ చూసి. వాటర్లో ఆడడం ఇదే ఫస్ట్ టైం అనుకుంటా వాళ్ళు. అసలు ఇంతలా ఆడడం అయితే నేను చూడడం ఇదే ఫస్ట్ టైం. పాపం మా పెద్దోడికి కొంచెం చేయి పనికేసరికి ఇంకా అక్కడ రిలాక్స్ అవుతున్నాడు కాసేపు. వాడే ఎక్కువ ఆడతాడు ఆ వాటర్లో ఇసుకలో. Yashmith happy? Full happy? హ్యాపీయా?
ముక్తా తేజ హ్యాపీ, ఫుల్ హ్యాపీయా? ఫాస్ట్ వచ్చేస్తుంది వచ్చేసింది. నువ్వు చాలా ఫాస్ట్గా వచ్చేసావు. ఇక్కడ ఎవరు లేరు పెద్దగా, అందుకని ఫ్రీగా కూర్చుందామని చెప్పి ఇక్కడికి వచ్చేసాం అన్నమాట. ఇంకా ఇక్కడ వాళ్ళందరూ రిలాక్స్ అవుతున్నారు. అక్కడ ఫుల్ రష్ ఉంది, అందుకని ఇంకా అక్కడికి వెళ్ళలేదు మేము. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు యష్మిత ముక్త ఇంత ఎంజాయ్ చేస్తారని. అంటే ఫస్ట్ టైం కదా, ఎప్పుడు ఇంతలాగా ఎంజాయ్ చేయడం లేదు. యష్మి ముక్త అసలు వాడి గొంతు నొప్పి రావట్లేదు, అసలు మామూలు ఎంజాయ్మెంట్ కాదు ముక్కు.
రమేష్, లగేజ్ ఏ బ్యాగ్ లో ఉంది? ఏ కార్లో ఉంది లగేజ్? లగేజ్.
యష్మిత స్విమ్మింగ్ వచ్చు కదా? యష్మిత్ నీకు స్విమ్మింగ్ వచ్చు కదా? స్విమ్మింగ్ వచ్చు కదా యష్మి? మన తేజ. యష్మి డాడీ పడిపోయారు. అన్నదమ్ములు ఇద్దరు పిల్లల కోసం వాళ్ళకు వెనక్కి వెళ్ళిపోతారేమో, చాలా ఫాస్ట్గా కెరటాలు కొడుతున్నాయి, అందువల్ల వాళ్ళు అక్కడ ఉన్నారనమాట. మావయ్యన బావ. చాలా ఫోర్స్గా కొడుతుంది వాటరు. సముద్రం చూస్తే ఏం సాంగ్ గుర్తొస్తుంది?
ఏ సాంగ్? నాకు సాంగే గుర్తు రావట్లేదు అసలు.
సముద్రమంత ప్రేమ ముత్యమంత మనసు, ఉప్పెన మూవీలో.
అదొక సాంగ్ ఉందా? నాకు తెలియదు. అవునా?
ఎలాగ జారిపోతుంది ఊహలో.
ముక్తాన్ రాయి, ముక్తా ఎమ్మ ఎమ్మ ముక్తాన్ రాయి. మా వాడు చిన్నప్పుడు పాకలేదు అనుకుంటాం, ఇప్పుడు పాకుతున్నాడు. హాయ్ ముక్కు. చాలా ఫోర్స్ గా కొడుతుంది. చాలా ఇంక చాలా ఇంక చాలా వెళ్ళిపోదామా? వెళ్ళొద్దా? ఇంకా ఉంటావా? ఎంజాయ్ చేస్తావా? ఏ యష్మి, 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 ఫస్ట్ టైమా బీచ్కి రావడం? బీచ్కి రావడం ఎలా ఉంది? హ్యాపీగా ఉన్నావా? ఫ్లైట్, విమానం.
అందరూ అలాగే కవర్లో పెట్టుకుని పట్టుకుపోతాం.
అదే
ఒక చోట రెండు చోట్ల మాత్రం.
ఈరోజు ఓపెన్ చేశారు అనుకుంటా ఆర్ఎస్ బ్రదర్స్.
అదే కొత్తది.
ఇది కొత్తగా ఓపెన్ అయింది.
శ్రీలీల ఓపెన్ చేసింది.
శ్రీలీల.
మొన్న నేను హాలిడే పెట్టిన రోజు ఇటు వచ్చా. ఇటు వస్తే ఇక్కడ రెండో తారీఖు ఓపెన్ అయింది.
కాదు, ఇదే ఇదే. ఇదే సూపర్ ఆఫర్ పెట్టాడు.
ఫుల్ రష్ ఉంది మమ్మ.
ఆ బ్లాక్ డ్రెస్ ఎంత బాగుందో కదా డిస్ప్లేలో.
కదా. సూపర్. సిఎంఆర్ కూడా పక్కనే ఉంది. KLM, RS brothers. ఇంకింటికా చలో.
ఎంత వచ్చేదానికి ఎందుకు ఇదంతా తీసుకొచ్చారు?
ఫుల్గా ఎంజాయ్ చేసాము, బాగా టైర్డ్ అయిపోయాము, ఇంకింటికి వెళ్ళిపోతున్నాం. ఓకేనా?
పండగ టైం ఒకటి.
ఓకేనా మమ్మ?
ఓకే.
Bye friends, good night.
No friends, మేము మూవీకి వెళ్తున్నాం. లేట్ నైట్ ఉంటాం ఈ రోజు.
షార్ట్ కట్ చెప్పాను.
ఓకే, బాయ్ అండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. కామెంట్ చేయండి friends.
Like, share and subscribe.